ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. హై బీపీ వయసు పైబడిన వారికి, పెద్దవారికే వస్తుందనేది పూర్వం రోజుల్లో మాట. ముప్పై ఐదు నలభై సంవత్సరాల నడి వయసు వారికే వస్తుందనేది కూడా పూర్వం రోజుల్లో మాట. ప్రస్తుతం చిన్న పిల్లలకి, టీనేజ్ లోపు ఉన్న పిల్లలకు కూడా హై బీపీలు వస్తున్నాయనేది మరి కొత్తగా కనపడుతున్న వాస్తవం. మరి ప్రపంచవ్యాప్తంగా చిన్నపిల్లలు, టీనేజర్స్ కూడా హై బీపీతో బాధపడుతున్నారు. అలా హై బీపీ చిన్నపిల్లలకి రావటానికి కూడా ఒబిసిటీ ఒక రీజన్, పిల్లల లైఫ్ స్టైల్ పూర్తిగా అనారోగ్యకరంగా మారిపోవటం ఒక కారణమవుతున్నదని చాలామంది రుజువు చేస్తున్నారు. హై బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు. ప్రపంచంలో ఏ కంట్రీకి లేనంత హైయెస్ట్ రిస్క్ ఇండియా వాళ్ళకు ఉంది. ఇండియాలో అన్ని రాష్ట్రాలతో పోలిస్తే తెలుగు వారికి ఎక్కువ రిస్క్ ఉంది ఈ బీపీ విషయంలో. ఇది ఎందుకు అనేది విషయం నేను ఇప్పుడు వివరిస్తాను. అసలు మీరు ఎవ్వరు పిల్లలకి బీపీ చూపించరు కదా. ఐదు నుంచి తొమ్మిది పది సంవత్సరాల వయసులో పిల్లలకి అసలు బీపీ చూపిస్తారా? ఒక్కసారి కూడా ఎవరు చూపించరు. కానీ ఆ వయసు పిల్లలకు కూడా బీపీ ఉంది. పది నుంచి పంతొమ్మిది లోపు టీనేజ్, థర్టీన్ ఏజ్ నుంచి పంతొమ్మిది లోపు ఏజ్ వారికి కూడా హై బీపీలు ఉంటున్నాయి ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంటున్నాయి. ఈ బీపీ గురించి, చిన్నపిల్లలకు వచ్చే నష్టం గురించి, హై బీపీ వల్ల జరిగే ప్రమాదాల గురించి పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయటానికి, మీ ద్వారా పిల్లలకి అలాంటి ప్రమాదాలు జరగకుండా రక్షించుకోవటానికి ఈరోజు ఈ అవగాహన ఈ విషయం ద్వారా అందించబోతుంది. రెండు వేల సంవత్సరంలో చూస్తే ప్రపంచవ్యాప్తంగా పిల్లలకి టీనేజ్ ఏజర్స్ మూడు పాయింట్ రెండు శాతం మందికి బీపీ కనపడేది రెండు వేల సంవత్సరంలో. ప్రస్తుతం రెండు వేల ఇరవైలో తీసుకుంటే చిన్నపిల్లలకి మరియు టీనేజర్స్కి ఆరు పాయింట్ మూడు శాతం మంది పిల్లలకి హై బీపీ వచ్చేసింది. రెట్టింపు అయింది పిల్లలకి బీపీ అనేది. అంటే ప్రతి వంద మంది పిల్లల్లో ఆరుగురికి హై బీపీ ఉంటున్నది. ఆ వంద మంది పిల్లల్లో ఆరుగురు మీ పిల్లలయ్యుండి మీరు చూడకపోతే ఎంత ప్రమాదం అంటే హై బీపీల వల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. మన భారతదేశంలో కూడా ఇంతే ఉంది అంటానికి రెండు వేల ఇరవై నాలుగులో ఐసీఎంఆర్ వారు, భారత పరిశోధనా సంస్థ వారు ఒక పిల్లలకి వాళ్ళకున్న హై బీపీల గురించి, కిడ్నీ సమస్యల గురించి, గుండె సంబంధమైన సమస్యల గురించి ఇవ్వటం డేటా జరిగింది. భారతదేశంలో పది నుంచి పంతొమ్మిది లోపు ఉండే పిల్లలకి హై బీపీ అనేది దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు శాతం మంది పిల్లలకు ఉంది అని వాళ్ళ డేటా ఇచ్చారండి. ఇతర దేశాలతో పోలిస్తే ఒక పర్సంటేజ్ రెండు పర్సంటేజ్ మన వాళ్ళకి ఎక్కువే ఉంది. ఇంకా అప్పుడు ఆ ఏజ్ పిల్లలకి అసలు హై బీపీలు, దీనివల్ల కిడ్నీలు వందలో ఏడుగురికి సిరం క్రియాటినిన్ హై లెవెల్స్ పెరిగిపోతున్నాయి. అంటే కిడ్నీలు డ్యామేజ్ అవటం, క్రియాటినిన్ పెరిగితే కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయని లక్షణం కదా, అది పెరిగిపోతున్నది హై బీపీల కారణంగానే. గుండె జబ్బుల ముప్పు పెరగటానికి హై బీపీలు కారణం. మరి పిల్లలకి గుండె జబ్బులు వచ్చి తెలుగు రాష్ట్రాలు ఎక్కువ చచ్చిపోవటం ఈ మధ్య మనం కూడా చూస్తున్నాం. దీనంతటికి కారణం హై బీపీ. ఈ చిన్న పిల్లలకి, టీనేజర్స్కి హై బీపీ గురించి అధ్యయనం చేయటం కోసం యూనివర్సిటీ ఆఫ్ ఎడిన్బరో శాస్త్రవేత్తలు ఇరవై ఒక్క దేశాల వారి పిల్లల్ని నాలుగు లక్షల నలభై మూడు వేల మంది పిల్లల్ని అధ్యయనం చేశారండి. వీళ్ళు ఇరవై ఒక్క దేశాల్లో వీళ్ళకున్న బీపీ కొలతలు, వాళ్ళ హెల్త్ పారామీటర్స్ మొత్తం నాలుగు లక్షల నలభై మూడు వేల మంది డేటా అంతా విశ్లేషించారు. ఇట్లా విశ్లేషిస్తే ఆరు పాయింట్ మూడు శాతం మందికి హై బీపీలు ఉన్నాయి. ఈ విషయాన్ని the Lancet Child and Adolescent Health జర్నల్లో ప్రచురితమైందనమాట ఈ ఆర్టికల్. అంటే సైలెంట్ కిల్లర్ అయిన హై బీపీ వందకి ఆరేడు మంది పిల్లలకి ఇబ్బంది కలిగించడం స్టార్ట్ చేసింది. మరి ముఖ్యంగా పిల్లలకి పెట్టే ఫుడ్స్లో ఈ మధ్య బయట fast food, junk food, bakery foods, చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ మనం ఎక్కువగా నూడిల్స్ కానీ పెడుతుంటాం కదా, చిప్స్ కానీ, వీటన్నిటిలో సాల్ట్ చాలా ఎక్కువ కలుపుతారు. తీపిగా ఉండే వాటిలో కూడా సాల్ట్ ఎక్కువ కలుపుతారు. అందుకని సాల్ట్ ఇంటేక్ బాగా పెరిగిపోవటం, పిల్లలకి అసలు శారీరక వ్యాయామం, ఆటలు కానీ ఎండ తగలకపోవటం, ఇట్లా రెండో రీజన్. మూడవది చిన్నప్పుడే పిల్లలకి ఒబీసిటీ అనేది ఎక్కువ స్టార్ట్ అవ్వటం, ఇలాంటి కారణాలతో. మరి దీంతోపాటు పిల్లలు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే జాంకాయ ముక్కల్లో ఉప్పు, నేరేడుకాయలు ఉప్పు, మొక్కజొన్న కండుకు ఉప్పు, పుచ్చకాయ ముక్కల మీద ఉప్పు, ఇక కనపడ్డ ప్రతి దాంట్లో మామిడికాయ ముక్కల మీద ఉప్పు, అన్నిట్లో ఉప్పు. పిల్లలు కదా అని పేరెంట్స్ కూడా ఏమనరు, హాయిగా ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు, ఉప్పు వేస్తే టేస్ట్ వస్తుంది కదా. ఇట్లా అన్ని రూపాల్లో. దీనితో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ప్రమాదం జరగటానికి చిన్న ఏజ్లోనే ఆవకాయలు పిల్లలు కూడా బాగా ఎక్కువ తినేస్తుంటారు. టేబుల్ మీదే పెట్టేస్తున్నారు కదా ఈ మధ్య. అందుకని అందరిళ్లలో నిలవ పచ్చళ్ళు ఆవకాయలు వాడకం, ఎన్నున్నా వాటికి అలవాటు పడితే అది ఒక వ్యసనం. ఆవకాయలు నిలవ పచ్చళ్ళు రోజు వాడేసరికి ఉప్పు మోతాదు బాగా ఎక్కువైపోతున్నది. ప్రపంచ దేశాల్లో అందరూ టేబుల్ సాల్ట్ని ఐదు నుంచి పది గ్రాముల మధ్యలో టేబుల్ సాల్ట్ వాడితే, మన దేశంలో ముఖ్యంగా తెలుగు వాళ్ళు కూడా చూస్తే పది నుంచి ఇరవై గ్రాముల మధ్యలో టేబుల్ సాల్ట్ వాడుతున్నాం, రెట్టింపు సాల్ట్. ఎందుకంటే పులుసులు, సాంబార్లు, రసాలు రెగ్యులర్గా తినేది ఇండియన్సే, నిలవ పచ్చళ్ళు. ఈ నాలుగు హై సాల్ట్ ఫుడ్స్ ఎక్కువ వాడేది ఇండియన్సే. ఇండియాలో ఎక్కువ పులుసులు ఎక్కువ బాగా వాడేది ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ, ఇట్లా ఎక్కువగా వాడుతుంటారు. ఈ వంటల విధానం మరియు సాల్ట్ ఫుడ్ వల్ల, ఆవకాయల వల్ల చిన్న ఏజ్లోని పిల్లలకి హై బీపీలు, రక్తనాళాలు గట్టిపడిపోవటం, రక్తనాళాలు సంకోచించుకుపోవటం, వ్యాకోచం తగ్గిపోవటం, పక్షవాతాలు, గుండె జబ్బులు ఇట్లాంటివి ఎక్కువ రావటానికి, కిడ్నీలు ఫెయిల్ అవటానికి హై బీపీ కారణం. కాబట్టి చిన్న పిల్లలు అని అశ్రద్ధ చేయకుండా, టీనేజర్సే కదా అని అశ్రద్ధ చేయకుండా పేరెంట్స్ అందరూ మీ పిల్లలకి సంవత్సరానికి రెండు మూడు సార్లు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి బీపీ చూపించండి. ముందు నుంచి ఇట్లాంటివి రాకుండా, ప్రమాదాల జోలికి మన పిల్లలు వెళ్లకుండా రక్షించుకోవడానికి కొంచెం హెల్దీ డైట్స్ అయిన fruits, sprouts, salads, dry nuts ఇట్లాంటి ఎక్కువ వెరైటీ న్యాచురల్ ఫుడ్ పెడితే సాల్ట్ వాడకం లేకుండా హెల్దీ ఫుడ్ వెళ్ళిపోతుంది. ఇవి బీపీ రాకుండా కూడా వాళ్ళకి రక్షిస్తాయి. నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ మనలో పెరిగి రక్తనాళాలు వ్యాకోచింపజేసేటట్టు సహాయపడతాయి. ఇలాంటి ఫుడ్స్తో నైట్రిక్ ఆక్సైడ్ పెరుగుతుందన్నమాట. కాబట్టి సైలెంట్ కిల్లర్ అనే బీపీ బారిన మన పిల్లలు పడకుండా రక్షించుకుంటే బాగుంటుందని పేరెంట్స్ని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.